Sir, S I sir, C I sir, మేము నాకు న్యాయం కావాలా సార్. మా దగ్గర సబ్ డివిజన్ ఉండాది, పాస్బుక్ ఉండాది, ఆన్లైన్ ఉండాది, అంతా ఉండాది సార్. మేము వాళ్ళు రంగిన్ బేగ్ వాళ్ళ ఆస్తి నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు, అవి వాళ్ళు ఐదు ఎకరాల ఇరవై రెండు సెంట్లు అమ్ముకున్నారు సార్. వాళ్ళ స్థలం లేదు సార్. ఇప్పుడు వచ్చి మాకు దౌర్జన్యంగా వాళ్ళు మాట్లాడి నాకు మాకు తిట్టి కొట్టేదానికి వస్తూ ఉన్నారు సార్. మాకు ముందు సిఎస్ఆర్ ఏం చెప్పినారు, సర్వే పెట్టండి మా, సర్వే వచ్చి సర్వే చేస్తే మళ్ళీ ఎవరిది ఉంటే వాళ్ళు నాటుకోమన్నారు. సర్వే పిలిస్తే సర్వే రాలే. దొంగతనంగా పొద్దున్నే తెల్లారుజాము నుంచి వచ్చి కుసాలు నాటేసినారు సార్. ఇప్పుడు మేము తీస్తా అంటే మాకు కొట్టేదానికి వచ్చి తిట్టి మాకు పంపిస్తాను. మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, పాస్బుక్ కానీ ఇది పాస్బుక్ సార్, ఇది ఇది నాది పాస్బుక్. నా మా మామ రాసి ఇచ్చినారు సార్. రంగీన్ సార్ మా మామ మా మామ వాళ్ళ నాన్న వాళ్ళు రాసి ఇచ్చినారు సార్ మాకు. ఇది సర్వే సార్, సర్వే సార్ రాసి ఇచ్చింది, సర్వే వేసి. ఇది survey sir, survey sir, survey survey ఇచ్చినారు సార్.
घट्टू बात आवाज जाता है।
సబ్ డివిజన్ సార్ ఇది, ఇది sub division sir. Sir collector sir, ఇది వాళ్ళు బేక్ వాళ్ళది సార్, రంగిన్ బేక్ వాళ్ళది. ఇది అంతా ఈసీ తీసినారు సార్. యాభై వేల సంవత్సరాల ముందు సార్ ఇది ఈసీ. ఇదంతా వాళ్ళు అమ్ముకున్నారు. ఇంకా మా స్థలంలో కూడా పదహారున్నర సేరు స్వరాలు అమ్ముకున్నారు సార్. ఇప్పుడు లేదంటే కూడా వాళ్ళు వినడం లేదు సార్. వచ్చి దౌర్జన్యంగా ఎవరో దస్తగిరి అంట సార్ పులివెందుల నుంచి, వాళ్ళందరూ భయపడించి మాకు మాకు ప్రాణహానిగా ఉండాలి సార్. మీకు మాకు రక్షణగా మీరే ఇవ్వాలి సార్.
జాఫర్ బేగ్ సలాం చాకులే కామా
జాఫర్ బేగు, అమీర్ బేగు, ఇంకొక ఆమె ఎవరో వచ్చినారు సార్. మీ ఉద్యోగం ఏమంటే నేను పెద్దింటి కోడలు అంటారు. మీరు ఎక్కడుంటారంటే నా పేరు చెప్పను అంటారు. ఇట్లా ఏదో ఏ ఊరైతే మీకెందుకు అంటారు. అంతా ఆమె నిలబడి దస్తగిరు వాళ్ళంతా చేపిస్తూ ఉంటారు సార్. మాకు ప్రాణహానిగా ఉండాలి, మీరే నాకు న్యాయం చేయాలి సార్. ఎంఆర్ఓ ఆఫీసులు ఎక్కడికి పోయినా కూడా మాదే పక్కా ప్రూఫ్లు ఉన్నాయి, వాళ్ళది ఏం లేవు సార్. నాకు తెలిసినంతవరకు ఇంత చెప్తా ఉన్నారు సార్.
ఇప్పుడు జాఫర్ బేగ్ వచ్చి నాకు కొట్టేయాల్సి వస్తాను.
జాఫర్ బేకు అమీర్ బేకు నాకు కొట్టేదానికి వచ్చి నాకు తిడతా ఉన్నారు సార్ ఈడ. ఇంకా మీరే నాకు వాళ్ళకి ఏం చెప్పి నాకు న్యాయం చేస్తారో, రక్షణ నాకు మీరు కావాలి. మీరు పిలిస్తే రారు, సిఎస్ఆర్ దగ్గరికి పిలిస్తే రారు సార్.
ఆర్టీఓ సార్ దగ్గరికి పిలిచి కూడా
ఆడియో సార్ ఎక్కడ పిలిచినా వాళ్ళు రారు సార్. వాళ్ళు పిలిస్తే రారు. మళ్ళీ మేము ఇంటికాడ ఉంటే దొంగతనంగా వచ్చి ఈడ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు సార్. ప్రతిసారి ఇట్లే ఐదేళ్ళు అయిపోయింది సార్ మాకు సబ్ డివిజన్ అయ్యి అంతా అయిపోయి సార్. ఇంకా వాళ్ళకి ఎవరు రాసి ఇచ్చినారో ఎట్లా చేసినారో ఇప్పుడు కొత్తగా ముందు ఐదేళ్ల ముందు వాళ్ళ అన్న వాళ్ళ బామర్దికి రాసి ఇచ్చినారు సార్. వాళ్ళు అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలే రాసి ఇచ్చినారు.
వాళ్ళు.
వాళ్ళు వాళ్ళే పెద్దోళ్ళు ఎవరు రాసిలా రంగిన్ బేక్ వాళ్ళకు ఎవరు రాసిలా సార్. ఆస్తి మిగిలింది అని వాళ్ళు చెప్పి ఏదేదో చెప్పుకుంటున్నారు. ఆస్తి మాత్రం ఏమీ కానీ ఒక్క చిల్లి గవ్వ లేదు సార్. ఇంకా ఒక ఎకరా ఇరవై సరాలు అమ్ముకున్నారు సార్. చూడండి సార్, మీకు మాకు మీరు న్యాయం చేయాలి సార్. ప్రతి వాళ్ళకి ఇక స్థలం కాడికి రానివద్దండి సార్.